Israel Iran మధ్య యుద్ధం తీవ్రమవుతోంది. ఈ నేపథ్యంలో టెహ్రాన్ విమానాశ్రయం లక్ష్యంగా ఇజ్రాయెల్ బలగాలు దాడులు చేశాయి. విమానాశ్రయంలో ఉన్న రెండు ఎఫ్ ఫోర్టీన్ యుద్ధ విమానాలను ఇజ్రాయెల్ సైన్యం ధ్వంసం చేసింది. కాగా ఈ రెండు ఫైటర్ జెట్లను నైన్టీన్ సెవెంటీ నైన్లో ఇరాన్కు అమెరికా అందజేసింది.
టెల్ అవీవ్ లక్ష్యంగా ఇరాన్ బలగాలు దాడులు చేస్తుంటే టెహ్రాన్ నగరం టార్గెట్గా ఇజ్రాయెల్ సైన్యం క్షిపణి దాడులు చేస్తోంది. ఈ పరస్పర దాడుల్లో ఓ రోజు ఇజ్రాయెల్ది పైచేయి అయితే మరో రోజు ఇరాన్ది పైచేయి అవుతోంది. మొత్తానికి డ్రోన్లు, క్షిపణి దాడులతో ఇటు టెల్ అవీవ్, అటు టెహ్రాన్ నగరాలు దద్దరిల్లుతున్నాయి. తాజాగా టెహ్రాన్ విమానాశ్రయం లక్ష్యంగా ఇజ్రాయెల్ బలగాలు దాడులు చేశాయి. క్షిపణులతో ఇజ్రాయెల్ ఈ దాడులు చేసింది. అంతేకాదు, విమానాశ్రయం లోపలున్న రెండు ఎఫ్ ఫోర్టీన్ యుద్ధ విమానాలను ఇజ్రాయెల్ బలగాలు ధ్వంసం చేశాయి. వాస్తవానికి ఇజ్రాయెల్ విమానాలను అడ్డుకోవడానికి వీలుగా ఈ రెండు ఫైటర్ జెట్లను ఎయిర్పోర్ట్లో ఇరాన్ వాయుసేన సిద్ధంగా ఉంచింది. అయితే ఇరాన్ వ్యూహాన్ని తాము సమర్థవంతంగా ఎదుర్కొన్నట్లు ఇజ్రాయెల్ బలగాలు పేర్కొన్నాయి. ఈ దాడికి సంబంధించిన వీడియోను ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. వాస్తవానికి ధ్వంసమైన ఈ రెండు యుద్ధ విమానాలు చాలా పాతవి. ఇస్లామిక్ రివల్యూషన్కు ముందు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వీటిని ఇరాన్కు అమెరికా అందజేసింది. అయితే ఇప్పటికీ ఆ రెండు ఫైటర్ జెట్లను ఇరాన్ ఉపయోగిస్తోంది. ఇదిలా ఉండగా తాజాగా పశ్చిమాసియా దేశాలు కీలక నిర్ణయం తీసుకున్నాయి. పశ్చిమాసియాలోని అనేక దేశాల గగనతలంపై ఆంక్షలు విధించాయి. ఇజ్రాయెల్ భారీ క్షిపణి దాడులకు పాల్పడుతూ ఉండడంతో ఇరాన్ తన గగనతలాన్ని పూర్తిగా మూసివేసింది. దీంతో లెబనాన్, జోర్డాన్, ఇరాక్లలోనూ విమాన రాకపోకలు నిలిచిపోయాయి. కాగా పశ్చిమాసియా వ్యాప్తంగా విమానాశ్రయాలు మూతపడ్డాయి. దీంతో వేలాది మంది ప్రయాణికులు చిక్కుపడిపోయారు. దాదాపు పదివేల మందికి పైగా ప్రయాణికులు పశ్చిమాసియాలోని అనేక నగరాల్లో చిక్కుపడినట్లు సమాచారం. ఇదిలా ఉంటే పశ్చిమాసియా పరిణామాలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్వరంలో తీవ్రత పెరిగింది. ఏదేమైనా ఇరాన్ అంతు చూడాల్సిందే అంటున్నారు ట్రంప్. అణు ఒప్పందం చేసుకోవడానికి ఇరాన్ అంగీకరించకపోవడాన్ని ట్రంప్ సీరియస్గా తీసుకున్నాడు. దీంతో ఇరాన్ అప్రమత్తమైంది. సహకారం అందించవలసిందిగా అరబ్ మిత్ర దేశాలను ఇరాన్ కోరినట్టు సమాచారం. ఈ మేరకు డొనాల్డ్ ట్రంప్ దగ్గరకు రాయబారం నడిపినట్టు తెలిసింది. అయితే ముందుగా ఇరాన్ అణు ఒప్పందం చేసుకోవాలని డొనాల్డ్ ట్రంప్ షరతు పెట్టినట్టు తెలిసింది.
ఆ తర్వాతనే పశ్చిమాసియా పరిణామాల గురించి మాట్లాడుదామని అరబ్ దేశాలకు ట్రంప్ సూచించారు. కెనడాలో జీ సెవెన్ దేశాల సదస్సులో ట్రంప్ ఈ విషయం స్వయంగా వెల్లడించారు. కాగా ఇరాన్ తరపున సౌదీ అరేబియా, ఖతర్, ఒమన్ దేశాలు అమెరికాతో రాయబారం నడిపాయి. మొత్తానికి అణు ఒప్పందం తాజాగా హాట్ టాపిక్ అయ్యింది. ఇప్పటికైనా అణు ఒప్పందానికి ఇరాన్ అంగీకరిస్తుందా లేదా అనేది చూడాల్సిందే.